బిగ్ బాస్ సీజన్ ఎయిట్ వంటి రియాలిటీ షోలో వంద రోజులు పైగా మనల్నందరినీ అలరించి టాప్ ఫోర్త్ ఫైనలిస్ట్గా బిగ్ బాస్ హౌస్ నుండి తనదైన శైలిలో మంచి సక్సెస్ని అందుకొని బయటికి వచ్చిన ప్రేరణ కంబం కోసం మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. మొదట బుల్లితెరపై సీరియల్స్లో నటిస్తూ తన నటనతో ఎంతో మంచి గుర్తింపుని అందుకుంది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ పూర్తవ్వగానే ఇస్మార్ట్ జోడీ అనే షోలోకి ఇక తన భర్త శ్రీపాద్తో కలిసి రావాలంటూ రియాలిటీ షోలోనే ఓంకార్ గారు ప్రేరణకు ఆఫర్ ఇవ్వటం జరిగింది. మరి ప్రేరణ బిగ్ బాస్ పూర్తయిన తరువాత ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీ అయితే ఇప్పటికే మొదలైంది. చాలామంది దీనిలో పార్టిసిపేట్ చేసిన సెలబ్రిటీస్ అంతా వచ్చి సందడి కూడా చేస్తున్నారు. కానీ ఈ షోకి రావాలి అనుకున్న ప్రేరణ కంబం అలానే శ్రీపాద్ మాత్రం ఇప్పటి వరకు కనిపించలేదు. దీనితో ఇక ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీకి ప్రేరణ కంబం అలానే శ్రీపాద్ వస్తున్నారా లేదా అనే సందేహాలు, ఈ జంట ఎందుకు రావట్లేదు, ప్రేరణ ఓంకార్ రియాలిటీ షోలో ఆఫర్ని యాక్సెప్ట్ చేసి తరువాత రిజెక్ట్ చేశారా అనే సందేహాలు అయితే జనాలలో ఉన్నాయి. మరి దీనికి కారణాలు ఏంటి అన్నది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రేరణ కంబం బుల్లితెరపై సీరియల్స్లో నటిస్తూ ఆమె నటనతో ఎంతో మంచి అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. అయితే అలానే తను రియాలిటీ షోలోకి కూడా వచ్చి, అంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ వంటి రియాలిటీ షోలోకి వచ్చి వంద రోజుల పైగా హౌస్లో ఉంటూ టాప్ ఫైవ్ లిస్ట్లోకి చేరుకున్నారు. అయితే టాప్ ఫోర్త్ కంటెస్టెంట్గా Bigg Boss season eight house నుంచి అయితే బయటికి రావడం జరిగింది. ఇప్పటికే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ముగిసి చాలా వారాలే అయింది. హౌస్ నుండి బయటకు వచ్చిన కంటెస్టెంట్స్ అంతా చాలా రకాల ఇంటర్వ్యూస్లో పార్టిసిపేట్ చేస్తూ వారు చాలా బిజీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ప్రేరణ బిగ్ బాస్ హౌస్ నుండి రాగానే భర్త శ్రీపాద్తో కలిసి ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీలో కనిపిస్తుందంటూ అభిమానులంతా ఎదురుచూస్తారు. కానీ ప్రస్తుతం ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీ మొదలవ్వటం, దీనికి సంబంధించిన ప్రోమో స్టార్ మా రిలీజ్ చేయడంతో పాటు ఎపిసోడ్లో పెళ్లి కాన్సెప్ట్స్ అనే ఒక ఎపిసోడ్ కూడా జరుగుతుంది. మరి ఇందులో శ్రీపాద్ అలానే ప్రేరణ కనిపించకపోవడంతో అభిమానుల నుండి చాలా రకాల ప్రశ్నలే ఎదురయ్యాయి. మరి వంద రోజుల పాటు బిగ్ బాస్ హౌస్లో ఒక రియాలిటీ షోలో ప్రేరణ ఎలా ఉంటుంది అన్నది అందరూ చూశారు. ఇక హౌస్లో తనని ఎంతగానో ఎంకరేజ్ చేశారు. ఆమె ఆడిన ఆట కానీ, ఆమె మాట్లాడిన మాట తీరు కానీ, హౌస్లో ఆమె ఉండే విధానం కానీ బయట నెటిజన్లకు బాగా నచ్చింది. దీనితో ఆమెకు ప్రతిసారి నామినేషన్స్లో ఓట్లు వేస్తూ గెలిపించేంత వరకు తీసుకెళ్లారు. ఈసారి లేడీ టైటిల్ విజయాన్ని సొంతం చేసుకుంటే బిగ్ బాస్ మొదటి సీజన్కి ప్రేరణ అవుతుంది అనుకున్నారే కానీ అయితే ఈసారి కూడా ప్రేరణ ఇక విజయాన్ని సొంతం చేసుకోలేదు. ఈసారి నిఖిల్ మాల్యాకర్ విజయాన్ని సొంతం చేసుకుని ట్రోఫీతో బయటకు వచ్చారు. ప్రేరణ టాప్ ఫోర్త్ కంటెస్టెంట్గా హౌస్ నుండి బయటికి రావడం జరిగింది. అయితే ఇక ప్రేరణ కంబం ప్రస్తుతం చాలా రకాల ఇంటర్వ్యూస్ కూడా ఇస్తున్నారు. ప్రేరణ హౌస్లోకి వెళ్ళినప్పుడు చెప్పిన మాటలు కానీ, హౌస్లో ఉన్న విధానం కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంటర్వ్యూస్లో చాలా రకాల క్వశ్చన్స్ ఎదురవుతున్నాయి. అదే భాగంగా ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీలో మీరు కనిపిస్తానని చెప్పారు కదా, మరి ఎందుకు బిగ్ బాస్ సీజన్ పూర్తయిన తర్వాత మీరు ఇస్మార్ట్ జోడీలో కనిపించట్లేదా అనే ప్రశ్నలు ఇంటర్వ్యూస్లో అయితే ఎదురయ్యాయి.
అలానే రష్మిక మందన్నకి సంబంధించిన ప్రశ్న కూడా ప్రేరణకు ఎదురవ్వటంతో అసలు రష్మిక టాపిక్ తీసుకురావటం కూడా నాకు నచ్చట్లేదు. ఇప్పుడు ఇంటర్వ్యూస్లో కావచ్చు, ఆ రోజు బిగ్ బాస్ స్టేజ్ పైన కావచ్చు, ఇక నాగార్జున గారు ఆ క్వశ్చన్ అడుగుతారని కూడా నాకు తెలీదు. స్టేజ్ పైకి వచ్చేసరికి ఒక సెలబ్రిటీ నీతో రూమ్ని షేర్ చేసుకున్నారంట కదా అనే క్వశ్చన్ అడిగేసరికి నాకు అప్పుడు రష్మిక అని గుర్తొచ్చింది. ఇక దాని తర్వాత నేను ఎప్పుడూ కూడా రష్మిక టాపిక్ తీసుకురాలేదు. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నాకు ఓట్లు పడతాయి అని నేను రష్మిక టాపిక్ని అయితే తీసుకురాలేదంటూ అందరికీ క్లారిటీ ఇచ్చింది. చాలా వరకు నెటిజన్లు ప్రేరణ రష్మిక టాపిక్ తీసుకురావటానికి కారణం ఆమెకు ఓట్స్ పడతాయని అనుకున్నారు. ఆ నెగిటివిటీని ఆమె బయటికి వస్తూనే కొన్ని ఇంటర్వ్యూస్ ద్వారా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇక దీనిలో భాగంగానే ఇస్మార్ట్ జోడీ కోసం కూడా క్వశ్చన్స్ ఎదురవ్వటం, అలానే ఈ మధ్య వచ్చిన సీజన్ త్రీ ఇస్మార్ట్ సీజన్ త్రీలో మాత్రం పెళ్లి కాన్సెప్ట్ అయితే జరుగుతుంది. సో వచ్చిన సెలబ్రిటీస్ అంతా పెళ్లి గెటప్స్ వేసుకుంటూ, అంటే వారి పెళ్లి జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ వారి జీవితంలో వారు ఎదుర్కొన్న ఒడిదుడుకుల కోసం కూడా మాట్లాడుతూ ఉంటే ఈ ప్రోమోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ ప్రోమోలో శ్రీపాద్ అలానే ప్రేరణ కూడా కనిపించి వారి లవ్కి సంబంధించిన టాపిక్ని కూడా నెటిజన్లకు తెలియచేస్తే బాగున్ను అంటూ ప్రేరణ కంబం అభిమానులైతే ఎదురు చూశారు. ఇక ఈ సీజన్ త్రీలో ప్రేరణ కనిపించకపోవడంతో నెటిజన్ల నుంచి ప్రశ్నలు రావటం, దానిని ఒక ఇంటర్వ్యూ ద్వారా క్లారిటీ ఇవ్వడం జరిగింది ప్రేరణ కంబం. అయితే ఇక ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీలో ఈ పెళ్లి కాన్సెప్ట్ అనేది చాలా బాగున్నా సరే చాలామంది టీవీలకు అతుక్కపోయి ఆ సమయంలో ఇస్మార్ట్ జోడీ సీజన్ ఇస్మార్ట్ జోడీ అనే షోని చూడటానికి ఫ్యామిలీ ఆడియన్స్ చాలాగా ఇష్టపడతారు. కానీ ఈ సీజన్లో మాత్రం మొదటి ఎపిసోడ్లోనే చాలా పెద్ద దెబ్బ వేసింది ఓంకార్ గారి మాటలు అన్ని ప్రస్తుతం నెగిటివిటీ అయితే అందుకుంటుంది ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీ. దీనికి కారణం ఓంకార్ గారు పెళ్లి కోసం మాట్లాడుతూ వారి జ్ఞాపకాన్ని గుర్తు చేయడంతో పాటుగా ఇక ఫస్ట్ నైట్ ఎప్పుడు చేసుకున్నారు, ఎలా జరిగింది అనే ప్రశ్నలు మాత్రం ప్రస్తుతం ఫ్యామిలీ ఆడియన్స్ని ఇబ్బంది పెడుతున్నాయి. దానితో చాలామంది ఈ షోని రిజెక్ట్ చేసే ఆప్షన్స్ కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అయితే ఇక పెళ్లి చేసుకున్న వారు ఫస్ట్ నైట్ చేసుకోరా ఏంటి అనే ప్రశ్నలు కూడా కామెంట్ సెక్షన్లో అయితే ఇక జోరుగానే వస్తున్నాయని చెప్పాలి. దీనితో చాలామంది ఈ షో చూడాలంటే అందుకే చిరాకేస్తుంది. ఓంకార్ గారు యాంకర్గా ఇంత మంచి సక్సెస్ని అందుకొని ఇలాంటి షోలో ఈ క్వశ్చన్స్ అడగటం ఏంటి అంటూ ప్రస్తుతం నెటిజన్లు అయితే మండిపడుతున్నారు. ఇదే భాగంగా ప్రేరణ మీరు బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తరువాత ఇస్మార్ట్ జోడీకి ఎందుకు వెళ్ళలేదు అనే ప్రశ్నకు ప్రేరణ క్లారిటీ ఇస్తూ, బిగ్ బాస్ హౌస్లో వంద రోజుల పాటు నేను నా ప్రయాణాన్ని కొనసాగించాను. నేను ఎప్పుడు ఎలిమినేట్ అయ్యి వస్తానా అన్నది నాకు తెలియకుండా హౌస్లోకి వెళ్ళాను. కానీ వంద రోజుల పైగా నేను బిజీగానే ఉన్నాను. ఇప్పుడు వచ్చిన వెంటనే మరో షో ద్వారా నేను బిజీ అవ్వటం నాకు పెద్దగా ఇష్టం లేదు. అలానే ఫ్యామిలీ ఆడియన్స్ చూసి కూర్చొని చూసే షోలో అక్కడ అడుగుతున్న ప్రశ్నలు కూడా మాకు అంత కంఫర్ట్గా అనిపించలేదు. శ్రీపాద్కి తను చేసే జాబ్ అంటే చాలా రెస్పెక్ట్ ఉంటుంది. జాబ్ చేయడానికి తను ఎంతగా ఇష్టపడతాడో ఒక షోకి వచ్చి తను టైంని స్పెండ్ చేయడానికి అస్సలు ఇష్టపడడు. ఈ రియాలిటీ షోస్ కానీ సీరియల్స్ కానీ ఈ యాక్టింగ్ ఫీల్డ్లో నాకు వర్కౌట్ అయినంతగా నా హస్బెండ్కి వర్కౌట్ కాదు. మా తన శ్రీపాద్కి అంత కంఫర్టబుల్గా లేదు, అందుకనే మేము ఈ షోకి రాలేదు అంటూ క్లారిటీ ఇవ్వడం. అంటే ఈ షోలో ఓంకార్ గారు అడిగిన ప్రశ్నలకు శ్రీపాద్ క్లారిటీగా అంటే క్లియర్గా తనకు కంఫర్టబుల్ లేదు అంటూ ప్రేరణకు చెప్పడంతో రియాలిటీ షోలో ఓంకార్ గారు ఇచ్చిన ఆఫర్ని ప్రేరణ యాక్సెప్ట్ చేసిన బయటికి వచ్చిన తరువాత హస్బెండ్ రియాక్షన్ వల్ల ఈ షోకి ప్రేరణ మరియు అలానే శ్రీపాద్ కనిపించ రాకపోవటానికి శ్రీపాద్ మేజర్ కారణం అంటూ ప్రేరణ అయితే క్లారిటీ ఇచ్చింది. ప్రేరణకు ఈ ఫీల్డ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నా భర్తకు మాత్రం ఈ ఫీల్డ్లోకి వచ్చి షోస్లో కనిపించడం పెద్దగా ఇంట్రెస్ట్ లేదని, బిగ్ బాస్ రియాలిటీ షోలోకి తను ఒక గెస్ట్గా వచ్చాడు అంతవరకే, కానీ పార్టిసిపేట్ చేసేంత ఇంట్రెస్ట్ ఉండదని, తనకు జాబ్ అంటేనే ప్రయారిటీ అంటూ క్లారిటీ ఇచ్చారు. అయితే ఇక ప్రేరణ అలానే శ్రీపాద్ ఇద్దరు కూడా ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీలో కనిపించట్లేదు అనే క్లారిటీ అయితే వచ్చింది. ఎందుకంటే ఇప్పటికే స్టార్ మాలో ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీకి సంబంధించిన ఐదు నిమిషాల ప్రోమోని రిలీజ్ చేశారు. దీనిలో వస్తున్న సెలబ్రిటీస్ ఎవరు అనేది క్లారిటీ వచ్చింది. కానీ ఈ షోలో ప్రేరణ అలానే శ్రీపాద్కి సంబంధించిన ఆ ఆ ఫైవ్ మినిట్స్ ప్రోమోలో వీళ్ళు కనిపించలేదు. సో ఇది క్లారిటీ. సో ప్రేరణ రాకపోవడం కరెక్ట్ అంటారా లేదా కామెంట్ చేయండి.